హాయ్, హలో, నమస్తే. మీరు బాగున్నారా? Travel and taste with నిహాకి స్వాగతం. సంక్రాంతి అంటేనే పిండి వంటలు. మనం ఇవాళ చాలా ఈజీగా మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్తో మనందరి ఫేవరెట్ అయిన సున్నుండల్ని సంక్రాంతికి చేసుకొని ఎంజాయ్ చేద్దాము. నేతి సున్నుండల కోసం స్టోవ్ మీద మందపాటి ప్యాన్లోకి 2 టీ గ్లాసుల పొట్టులేని మినపపప్పుని తీసుకున్నాను. మీరు మినపగుళ్ళని కూడా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో నిదానంగా కనీసం 15 నిమిషాల పాటు రోస్ట్ చేసుకోవాలి. పప్పు లోపలి వరకు వేపుకోవాలి. తింటున్నప్పుడు సున్నుండలు నోట్లో అంటుకోకుండా ఉండటానికి 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకుని ఒక నిమిషం పాటు వేపుకుని స్టవ్ మీద నుండి దింపేసి చల్లార్చుకోవాలి. మనం తీసుకున్న 2 టీ గ్లాసుల మినపప్పుకి 2 టీ గ్లాసుల తురిమిన బెల్లం, లడ్డు కట్టటానికి సరిపడా కాచి చల్లార్చిన నెయ్యిని తీసుకోవాలి. చల్లారిన మినపప్పుని మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మెత్తటి పౌడర్ అయ్యేలా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పౌడర్కి తురిమిన బెల్లాన్ని, ఫ్లేవర్ కోసం 2 యాలుకల్ని కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకిప్పుడు సున్ని పిండి రెడీ అయింది. టేస్ట్ చూసి స్వీట్నెస్ సరిపోకపోతే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లాన్ని కలిపి మళ్లీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన ఈ పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని నెయ్యి కలుపుకుంటూ లడ్డూల్లా చుట్టుకోవటమే. మనం ఈ సున్నిపిండిని స్టోర్ చేసుకుని కొద్ది కొద్దిగా పిండి తీసుకుని నెయ్యితో మిక్స్ చేసి లడ్డూల్లా చేసుకోవచ్చు. 2 టీ గ్లాసుల పప్పుకి నాకు 10 టేబుల్ స్పూన్ల నెయ్యి పట్టింది. కాచి చల్లార్చిన నెయ్యి కానీ గోరు వేడి నెయ్యి కానీ తీసుకోవచ్చు. లడ్డూలని గట్టిగా చుట్టుకుని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే దాదాపు నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. ఈ సంక్రాంతి పండక్కి మీరు నేను చెప్పిన విధంగా సున్నుండలు చేసి మీకెలా కుదిరాయో కమెంట్స్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.